కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్కి సారీ చెప్పడానికి మరి ఇప్పుడు టీం సిద్ధమైందట పుష్ప నుంచి. ఎందుకంటే పుష్ప టీ సినిమాకి సంబంధించినటువంటి ఆ సమయంలోనే జానీ మాస్టర్కి అసిస్టెంట్ కొరియోగ్రాఫర్కి ఇబ్బంది కలిగింది. అంటే జానీ మాస్టరే తన అసిస్టెంట్గా సృష్టిని అయితే అక్కడ అనౌన్స్ చేశారు. అలాగే ఇక అసోసియేట్ మరి కొరియోగ్రాఫర్గా అమ్మాయిని తీసుకున్నారు. ఆ తర్వాత తనకే మెయిన్గా అవకాశం ఎలా వచ్చింది? జానీ మాస్టర్ ఆ ప్రాజెక్ట్ నుంచి బయటకు ఎలా వచ్చారు? అసలు పుష్ప 2 సెట్లో ఏం జరిగింది? సుకుమార్ పంచాయతీ చేస్తుంటే అసలు అల్లు అర్జున్కి తెలియకుండా ఉండిందా? మరి అల్లు అర్జున్కి కేసుకి సంబంధం ఏంటి? ఇంతవరకు ఇలాంటి కేసులు ఎన్నో వచ్చాయి. మరి ఎవరికీ ప్రామిస్ చేయని అల్లు అర్జున్ అసలు ఆ అమ్మాయి విషయంలో ఎందుకంత చొరవ తీసుకున్నారు? జానీ మాస్టర్ మీద పగ, జనసేననే టార్గెట్ అంటూ చాలా విషయాలు వినిపించిన ఈ సమయంలో నిజంగానే అల్లు అర్జున్కి ఈ విషయం పైన అవగాహన ఉంది, కానీ అది సమసిపోతుందని సైలెంట్గా ఉన్నారని, ఇలాంటి వాటిలో అంటే అది జానీ మాస్టర్కి ఆ అమ్మాయికి సంబంధించిన పర్సనల్ మ్యాటర్గానే అందరూ భావించారు. సో ఇలాంటి రిలేషన్షిప్స్ అనేవి చాలానే జరుగుతూ ఉంటాయి కాబట్టి వాటిని వ్యక్తిగతంగా మనం తీసుకోకూడదు అంటూ మరి అల్లు అర్జున్ సైలెంట్గా ఉన్నారని, ఇంత పెద్దదిగా తయారవుతుందని అనుకోలేదు. ఆల్రెడీ అలిగేషన్స్ బయటకు వచ్చేసాయి. ఇప్పుడు ఇంటర్ఫియర్ అయితే ఇంకా పెద్దదవుతుందన్న కారణంతోనే సైలెంట్గా ఉన్నారట అల్లు అర్జున్. అందుకే జానీ మాస్టర్ కోసం తన లీగల్ టీంని కూడా అప్రోచ్ అయ్యి మాస్టర్కి హెల్ప్ చేయాలని అనుకుంటున్నట్టుగా అయితే తెలుస్తోంది. అయితే జానీ మాస్టర్కి అసలు అవార్డు రావడమే అల్లు అర్జున్కి ఇష్టం లేదని, తనకి నేషనల్ అవార్డు వచ్చినప్పుడు ఆయనకి నేషనల్ అవార్డు ఎలా వస్తుందంటూ ఆయన ఇగోతోనే ఇవన్నీ చేశారంటూ చెప్తున్నారు. అయితే ఇందులో ఎలాంటి నిజం లేదని, బెయిల్ పైన ఖచ్చితంగా జానీ మాస్టర్ని తీసుకొచ్చేందుకు అల్లు అర్జున్ టీం కూడా మరి శ్రమిస్తోందంటూ మరికొంత వార్తలైతే వినిపిస్తోంది. ఏది ఏమైనా ఈ కుట్ర వెనుక అల్లు అర్జున్ ఉన్నారు అంటూ ఇన్ని రోజులు వచ్చిన ప్రచారంలో కూడా ఎలాంటి వాస్తవాలు లేవు అని చెప్పడానికి లేదు. ఎందుకంటే ఆ అమ్మాయి గురించి చెప్పిన విషయంలోనే గీతా ఆర్ట్స్లో ఆ అమ్మాయికి ఆఫర్ రావడం, పుష్ప 2లో ఛాన్స్ రావడం, అలాగే ఇండైరెక్ట్గా జానీ మాస్టర్ భార్య కూడా అల్లు అర్జున్ అవకాశాలు ఆమెకి ఇప్పుడు ఇప్పించారు, మిగతా వాళ్ళు కూడా అలాగే ఇప్పిస్తే బాగుంటుందంటూ చెప్పడం వెనక వాళ్ళు అసలు పట్టించుకోలేదని ఆక్రోశమా, చేయిస్తున్నారన్న బాధ అనేది అభిమానులు, ముఖ్యంగా జానీ మాస్టర్ సైడ్ ప్రేక్షకులైతే విస్తుపోతున్నారు.